గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ
శూర కర్కశ మేరు శిఖరాలు కోరలై ఉద్భవించావయ్య ఉగ్ర నరసింహ.
నమస్తే నమస్తే లక్ష్మీ నృసింహ.
Vedadri పంచనారసింహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానాలు అయితే ఈ నదీ తీరాల్లో ఉన్న రెండు రూపాల్లో అయితే మాత్రం ఇక్కడ స్వామివారు దర్శించడం జరుగుతుంది. అది యోగానంద రూపంలో, అదేవిధంగా లక్ష్మీ నరసింహ రూపంలో ఇక్కడ రెండు రూపాల్లో అయితే మాత్రం స్వామివారు దర్శించడం అయితే మాత్రం ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇక్కడికి వస్తున్న భక్తులందరూ కూడా వారి యొక్క కోరికలను, కోరిన కోరికలను అయితే తీర్చడం జరుగుతుందని చెప్పని, ఎంతో మహిమగల స్వామి అని చెప్పని వారందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇదే నదీ తీరంలో ఉన్న, కృష్ణా నదీ తీరంలో ఉన్న ఈ సమీపంలో ఉన్న స్వామివారు అయితే మాత్రం ఇక్కడ మనకు ప్రత్యక్షంగా స్వయంభుగా వెలిసిన స్వామిగా ఇక్కడైతే మాత్రం చెప్తున్నారు. ఇక్కడైతే మాత్రం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే నదీ తీరంలో కిందనైతే మాత్రం సాలగ్రామ నరసింహస్వామి కూడా అవతారం అయితే ఇక్కడే ఉంది. అదేవిధంగా మనం చెప్పుకున్నట్టుగా ఇది పంచక్షేత్రాల్లో అయిన ఈ లక్ష్మీ నరసింహస్వామి యొక్క పంచక్షేత్రాలు అయిన మన జ్వాల లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే జరిగింది. అదేవిధంగా మన ఇప్పుడైతే యోగానంద స్వామి, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి ఈ రెండు రూపాల్లో కూడా ఒకే చోట వెలవడం, స్వయంభుగా వెలగడం అయితే మాత్రం ఇక్కడ కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక నదీ తీరంలో ఉన్న సాలగ్రామ రూపంలో ఉన్న అయితే లక్ష్మీ నరసింహస్వామి కూడా ఇక్కడ మనకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ పుణ్యక్షేత్రాల్లో ఈ నరసింహస్వామి యొక్క పంచక్షేత్రాల్లో అయితే ముఖ్యమైనది ఈ సాలగ్రామ నరసింహస్వామి క్షేత్రం అన్నమాట. అయితే ఇది మన కృష్ణా నదిలోనే ఉంటుందన్నమాట. ఈ కృష్ణా నదిలో ప్రవహిస్తున్న నదిలోనే అయితే ఉంటుంది. ఇక్కడికైతే వచ్చిన భక్తులందరూ కూడా ఆ స్వామివారి దగ్గరికి ఆ నదిలోకి దిగి స్నానాలు చేసి డైరెక్ట్గా వెళ్ళి ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శించుకుని అక్కడ కనిపిస్తున్న ఆ సాలగ్రామం శిలయే ఆ నరసింహస్వామి రూపంగా అయితే మాత్రం అక్కడ వెలిసారని చెప్పని చెప్తారు. అయితే ఈ యొక్క నరసింహస్వామి దర్శన భాగ్యం ఎప్పుడంటే మనకి ఈ నది ఇలా ఉన్నప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రం అయితే మనకి ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా నది కానీ పొంగి వరదలు కానీ వచ్చినప్పుడు అయితే మాత్రం ఈ స్వామివారు అనేది నదిలోకి వెళ్ళడం జరుగుతుంది. అయితే ఎవరైనా దర్శించుకునే అవకాశం కావాలనుకుని దర్శించుకునే ఇది కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇటువంటి సమయంలోనే మంచి సమయాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సాలగ్రామ నరసింహస్వామి యొక్క మహిమ అంటే చాలా చాలా అంటే చాలా ఎక్కువగా ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా వ్యాపించి ఉందని చెప్పని వారు చెప్పడం జరుగుతుంది. ఎంతో దృఢంగా ఎంతో మంచిగా అయితే మాత్రం ఇక్కడ భక్తులందరూ కూడా చాలా నమ్మకంగా ఈ స్వామివారిని కొలుచుకుంటూ ఉంటారు. ఈ పంచ క్షేత్రాలన్నింటిలో కూడా ఈ సాలగ్రామం యొక్క ప్రత్యేకత అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పని ఇక్కడ ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉంటారు.